హలో హలో మేడం ఎస్ సార్ నా పేరు డాక్టర్ శంకర్ అండి ఎస్ సార్ సారీ సార్ శంకర్ సార్ ఓకే సార్ ఆమె డాక్టర్ శంకర్ అండి మచిలీపట్నం కృష్ణా జిల్లా అండి రాఘవయ్య గారును రాధాకృష్ణ గారు నా దగ్గరికి వచ్చారండి ఒకసారి వచ్చి స్టెమ్ సెల్ టెక్నాలజీ గురించి నాకు ఆల్రెడీ అవగాహన ఉన్నట్టు వాళ్ళు చెప్పింది వెంటనే నాకు అర్థమయ్యింది ఆ నేను అంత ముందు ఫ్యాటీ లివర్ అనే సమస్యతో బాధపడేవాడిని ఎందుకంటే నేను సిట్టింగ్ ప్రాక్టీస్ కదా ఎక్కువ స్టేప్ కూర్చున్న వలన నాకు ఒబిసిటీ వలన ఫ్యాటీ లివర్ గ్రేడ్ టూ లో ఉన్నాను ఒక ముద్ద ఆహారం ఎక్కువ తీసుకున్నా గానీ కడుపు నొప్పి వచ్చి కడుపు ఒబ్బరి వచ్చి కొంచెం అనీజీగా ఉండేది ఇంగ్లీష్ మంది వేసుకున్నా గానీ ఏదో తాత్కాలికంగా రిలీఫ్ వచ్చింది తర్వాత దీని వలన నాకు రాత్రిపూట గురక బాగా వచ్చేదండి నేను ఒక రూమ్ లో పడుకుని ఉంటే వేరే వాళ్ళు ఇంకా నిద్రపోటానికి అవకాశం లేదు వాళ్ళు చాలా ఇబ్బంది పడేవాళ్ళు నా గురక సమస్యతో ఇప్పుడు రాధాకృష్ణ గారు రాఘవి గారు ఈ ప్రోడక్ట్ ఇచ్చిన తర్వాత సరే ముందు నేనే వాడి చూస్తానని చెప్పి నేను వాడానండి జూలై పదహారో తారీఖు నుంచి నేను ఈ ప్రోడక్ట్ వాడాను వండర్ఫుల్గా ఇప్పుడు నాకు గురక్కు తగ్గిపోయింది అని చెప్పి మా ఇంట్లో వాళ్ళందరూ చెప్తున్నారు దే ఆర్ వెరీ హ్యాపీ అండి తర్వాత నాకు కూడా ఫ్యాటీ లివర్ సమస్య మళ్ళీ దీనికి టెస్ట్ మీద మళ్ళీ టెస్ట్ చేయించండి ఫైబర్ స్కాన్ చేయిస్తే గ్రేడ్ వన్ లోకి వచ్చేసింది అంత ముందు ఇంగ్లీష్ మందు వాడినప్పుడేమో పెరిగినట్టు అనిపించింది మొదట్లో తర్వాత ఇది వాడిన తర్వాత గ్రేడ్ వన్ లో వచ్చేసింది వండర్ఫుల్ రిజల్ట్ డాక్టర్ గారు కూడా అడిగారు మళ్ళీ ఏంటంటే ఏ ప్రోడక్ట్ ఏం వాడారు బాగా పనిచేసిందండి అని చెప్పేసి ఈ టెస్ట్ మంది దీని గురించి చెప్పాను డాక్టర్ గారికి కూడా ట్యూటర్స్ అలా రిజల్ట్ బాగా వచ్చిందండి ఇంగ్లీష్ మందు కన్నా కూడా ఇది మంచి రిజల్ట్ వచ్చిందండి అని కూడా డాక్టర్ గారితో కూడా చెప్పాను సో ఈ టెస్ట్ మనీ కూడా నేను మన దాంట్లో అప్లోడ్ చేశానండి రాఘవేయ్ గారికి పంపించాను అప్లై అయినారికి తర్వాత ఇంకోటి ఏంటంటే నేను టెన్ ఇయర్స్ బ్యాక్ రెండు మోకాళ్ళకి మోచప్పులు మార్పిడి జరిగింది అండి టీకేఆర్ దాని వల్ల నేను నడవటం కొంచెం ఇబ్బందికరంగా ఉండేది నడుస్తున్నప్పుడు పట్టేసినట్టుగాను కొంచెం అన్ఈీగా ఉండేది కానీ ఇది వాడిన తర్వాత నాకు కాళ్ళు ఇవన్నీ కూడా బాడీ అంతా కూడా చాలా ఫ్రీ అయిపోయి చాలా తేలిగ్గా నడవగలుగుతున్నాను అండి పార్క్ వెళ్ళినప్పుడు వాకింగ్ అది కూడా చాలా తేలిగ్గా చేయగలుగుతున్నాను నా బాడీ కూడా చాలా సహకరిస్తుంది చాలా బాగుంది నేను ఐ ఐఎమ్ వెరీ హ్యాపీ అనమాట నా పేషెంట్కి నేను చాలా మందికి సజెస్ట్ చేస్తున్నాను దీని గురించి వాడిన వాళ్ళు కూడా బాగుందండి బాడీ మంచి రిజల్ట్ వస్తుందండి అని చెప్పేసి వండర్ఫుల్ రిజల్ట్ చెప్పారు రియల్ గా చెప్పాలంటే ఇది రామబాణం లాంటి ప్రోడక్ట్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను వండర్ఫుల్ రిజల్ట్ చాలా బాగుంది నా పేషెంట్స్ అందరికి నేను సజెస్ట్ చేస్తున్నాను ఐమ్ వెరీ హ్యాపీ అండ్ మా పేషెంట్స్ కూడా హ్యాపీ అండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ లైన్ ప్రసాద్ గారికి అండ్ రాఘవయ్య గారికి రాధాకృష్ణ గారికి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి ఎస్ సార్ ఎస్ సార్ గ్రేట్ సార్ గ్రేట్ సార్